ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనల్ని ఎంతగానో కాచి కాపాడినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి యెహోవా, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ నామం బట్టి అయ్యా తండ్రి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము తండ్రి. గడిచిన కాలమంతా నీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఈ జూలై నెల ఇరవై ఐదో తారీఖున మమ్మల్ని ప్రవేశపెట్టి ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు తండ్రి. నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, మీకు వందనాలు. అయ్యా తండ్రి, ఆశ్చర్య కార్యములు చేయదేవా, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయ్యా ఈ దినమంతా నీ యొక్క కృప రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి అయ్యా నీ రెక్కల చాటున తండ్రి అయ్యా తండ్రి మమ్మల్ని కాపాడమని సన్నిధానంలో అడుగుచున్నాము తండ్రి. అయ్యా ఉదయం మొదలుకొని అయ్యా తండ్రి దినమంతా నీ యొక్క కృప కాపుదల ప్రతి ఒక్క బిడ్డపై ఉంచి నడిపించమని, అయ్యా అలాగే తండ్రి నీ యొక్క కృప వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నీ పగవా పగవారందరినీ నేను అణిచివేసేదను. ఒకటో దిన వృత్తాంతాల గ్రంథము పదిహేడో అధ్యాయము పదో వచనం. నీ పగవారందరినీ నేను అణిచివేసేదను అనేసి ఇక్కడ దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్నారు. దావీదు గారు దేవుని యొక్క మందిరమును నిర్మించాలని ఆయన ఎంతగానో ఆలోచన చేసినప్పుడు నీ పగవారు ఆయన పగవారందరూ ఆయన్ని ఎంతగానో బాధించినప్పటికీ అవమానపరిచినప్పటికీ దావీదు గారితో దేవుడు మాట్లాడుతున్నారు, నీ పగవారందరినీ నేను అణిచివేస్తాను అనేసి అక్కడ దావీదుకి సెలవిస్తున్నట్లు మనం చూడగలుగుతున్నాం. దేవుడు మన పగవారు అందరినీ అణిచివేయాలంటే మనము ఏమి కలిగి ఉండాలంటే వారి పట్ల మనం ప్రేమ కలిగి ఉండాలి, వారిని క్షమించే హృదయం కలిగి ఉండాలి, వారి ఆపదలు మనం ఆదుకునే వారిగా మనం ఉంటే దేవుడు మన పగవారి అందరినీ అణిచివేసి దేవుడు మనల్ని ఎంతగానో కాపాడతారంట. దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది, దేవునికి ఇష్టముగా మనం జీవించినట్లయితే దేవుడు మన పగవారందరినీ అణిచివేస్తారంట. అంటే వారు మనల్ని ప్రేమించేలాగా, మనకి సహాయం చేసేలాగా, మనకి తో అన్ని విషయాల్లో వారు మనల్ని ప్రేమించేలాగా దేవుడు మనకి చేస్తారంట. పగవారిని, శత్రువులందరినీ మిత్రులుగా చేయగల సమర్థుడు మన దేవుడు. అక్కడ దినాల్లో దావీదు మీదకి ఎంతోమంది తిరుగుబాటు చేసినప్పటికీ వారి యొక్క హృదయాలను మార్చి దేవుడు వారిని అణిచివేసి దేవుడు దావీదుకు తోడైనట్లు మనం చూడగలుగుతున్నాం. ఈ దినాన్న దేవుడు నీ పగవారందరినీ అణిచివేస్తానని, వారిని నిన్ను ప్రేమించేవారిగా చేస్తానని, నీకు సహాయం చేసేవారిగా చేస్తాననేసి దేవుడు సెలవిస్తున్నారు. కాబట్టి నా మీద అనేక మంది తిరుగుబాటు చేస్తున్నారు, అనేక మంది పగపట్టి ఉన్నారని నువ్వు దిగులు పడుతున్నావేమో, అయితే దేవుడు నీతోనే మాట్లాడుతుంది. నీ పగవారందరినీ దేవుడు అణిచివేస్తాడు. కాబట్టి వారిని క్షమించే బిడగా, వారిని ప్రేమించేవారిగా, వారికి ఏదైనా అపాయం వస్తే వారిని ఆదుకునేవారిగా మనం ఉంటే దేవుడు మనకి తోడుగా ఉంటారు. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఈ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మన అందరినీ బలపరచును గాక. ఆమేన్.
మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన మహిమగల నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఉదయకాల సమయంలో ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు తండ్రి. నీకు పగవారందరినీ నేను అణిచివేస్తానని సెలవిచ్చిన దేవుడో తండ్రి. అవును ప్రభా, మా శత్రువులు మేము ప్రేమించేటట్టు సహాయం చేయండి. వారికి అపాయం మేము కలగకుండా అయ్యా ఉండాలని మేము ప్రార్థించాలి కానీ అయ్యా వారి ఆపదలో పడాలని, అయ్యా వారికి హాని కలగాలని మేము ఏమాత్రం కోరుకోకుండా అయ్యా మంచి మనసు మాకు దయచేయమని, వాగ్దానం ప్రతి ఒక్కరి వెనుకలో దీవించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని ఏ సత్పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise lord.